Hello everyone, welcome back to my channel Maneesha ideas and vlogs. ఈరోజు ఆల్మోస్ట్ 1 మంత్ తర్వాత అయితే అక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. నేను ఇంటికి వెళ్ళి వచ్చేసరికి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అలా చాలా గ్యాప్ వచ్చేసింది. ఈ వీడియో వచ్చేసి ట్యూస్డే వీడియో. ఆ రోజే అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే వచ్చారు. ఇంకా ఆ రోజు సుధీర్ అయితే ఆఫీస్కి వెళ్తున్నారు. నాకు వర్క్ ఫ్రమ్ హోము, నాకు ఇంకెక్కడైనా పర్లేదు కదా అని చెప్పేసి నేనైతే అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంకా సుధీర్ నన్ను అక్కడ డ్రాప్ చేసి ఆఫీస్కి అయితే స్టార్ట్ అయ్యారు. వీక్షిత్ అయితే బాయ్ చెప్తున్నాడు ఇక్కడ. వీక్షి ఆల్మోస్ట్ 1 మంత్ ఉన్నాడు ఇంట్లో. ఈ ఎండలకి తిరిగి కలర్ చేంజ్ అయిపోయాడు. ఇప్పుడు ఈ టేబుల్ మీద వాడు పడుకోవాలంట, అందుకని మొత్తం తీసి పెడుతున్నాడు. ఇంకా చిన్నప్పుడు ఇలా షీట్ వేసేవాళ్ళం కదా, అందుకని అదొక పనిగా అదే షీట్ వేసుకొని మరీ పడుకున్నాడు.
చిన్నబాబు
ఇంకా ఫస్ట్ మ్యాంగోస్ తీసి పెడదామని పేపర్ వేసి పెట్టాను. వీక్షిత్ అయితే వీడియో ఆపమని చెప్పి నాకు స్పెట్స్ పెడుతున్నాడు.
రివర్స్ పెట్టావు ఇచ్చి. నువ్వు కూడా రా, ఇటు కూర్చో, ఇక్కడ.
ఇంకా నాన్నైతే 3 టైప్స్ ఆఫ్ మ్యాంగోస్ అయితే పంపించారు. మేము ఇంటి దగ్గర ఉన్నప్పుడు కానీ ఎక్కడైనా సరే ఫస్ట్ అయితే బంగినపల్లి ప్రిఫర్ చేస్తాము. ఇంకా బంగినపల్లి సీజన్ అయిపోయిన తర్వాత అయితే లాస్ట్లో రసాలు తీసుకొస్తారు. ఇంకా అలా అలవాటు అయిపోయింది. ఈసారి అయితే రసాలలో సువర్ణలేఖ అంట, అవి టేస్ట్ బాగుంటాయని చెప్పేసి అవి కూడా పంపించారు. ఇంకా రెండే రెండు కొబ్బరి మామిడి ఉంటాయి, అవి పచ్చివే తీయగా ఉంటాయి, ఇంకా అవైతే పంపించారు. ఇంకా మ్యాంగోస్ సర్దేసిన తర్వాత ఇంకా అమ్మ పంపించినవన్నీ అయితే చూస్తున్నాము. అక్క అప్పటి వరకు వెయిట్ చేసింది, నేను వీడియో తీసుకుంటాను అని చెప్పేసి. అమ్మకి ఏదైనా ఒకటి స్నాక్స్ పంపిమని చెప్తే 4-5 రకాలు పంపిస్తుంది. మీకు ఉన్నప్పుడు తినాలనిపించదు, లేనప్పుడు కావాలి అంటే ఎలా వస్తుంది, మీరు అక్కడ చేసుకోలేరు కదా అని చెప్పేసి ఇంకా అవన్నీ అయితే సర్దుతున్నాము. ఇప్పుడు చూపించే వచ్చేసి మా చెట్టు జాంకాయలు. ఇప్పుడైతే కాయలు చాలా ఉన్నాయంట. ఇంకా మాది పల్లెటూరే కాబట్టి అటు వెళ్ళే వాళ్ళు ఇటు వెళ్ళే వాళ్ళు తినంగా కూడా ఇంకా చాలా వస్తున్నాయి. ఇంకా మాకైతే ఇంకా ఆ టైంకి అక్క వాళ్ళు ఉన్నారు కాబట్టి మాకు కూడా పంపించింది. ఇక్కడ ఈ చిన్న పొట్లం ఏంటో మీరు చూడండి, అసలుకి చింత చిగురు పంపించింది అమ్మ. మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు దీంట్లో ఉంటుందని. ఈ మధ్య వర్షం పడుతుంది కదా, చింత చిగురు చాలా ఉందని చెప్పేసి కొంచెం అయితే పంపించింది. ఇంకా రిమైనింగ్ అంతా కూడా స్నాక్ ఐటమ్స్, బియ్యం పిండి, ఇలా శనగపిండి, ఇంకా సున్నుండలు చేసుకోవడానికి అయితే పిండి కూడా పంపించింది. ఇవన్నీ అయితే అవి. వీక్షిత్ అయితే వీటిని అతుక్కునే మనుబులు అంటాడు, మిఠాయి అంటే కాదు అని చెప్తాడు. ఇంకా మెయిన్ పార్ట్ వచ్చేసి పచ్చళ్ళు. ఇంకా మేము ఉంటే అవే తింటామని చెప్పేసి కొంచెమే పంపించింది. ఫస్ట్ వన్ వచ్చేసి చింత చిగురు పచ్చడి, గోంగూర పచ్చడి, ఇంకా మామిడికాయ పచ్చడి. ఇంకా అవన్నీ సర్ది పెట్టేశాము. ఇంకా వీక్షిత్ అయితే ఆడుకుంటూ ఉన్నాడు.
పడిపోయారా?
ఇంకా 1 మంత్ వరకు ఇంటి దగ్గర బాగా ఫ్రీగా ఆడుకుంటూ ఉన్నాడు కదా. ఇక్కడికి వచ్చిన రోజైతే మేము డే కేర్కి అయితే పంపించలేదు. ఇంకా నేను కూడా ఉన్నాను కదా అని చెప్పేసి ఇంట్లోనే ఉంచాము. వాడికైతే చాలా బోర్ కొట్టింది. బయటికి వెళ్దాము లేకపోతే వాకింగ్కి వెళ్దామని అడుగుతూ ఉన్నాడు. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత అయితే నిద్రపోయాడు. ఇంకా చాలా టైం అయిపోయింది, ఆల్మోస్ట్ 5:30 అయిపోయింది. మళ్ళీ నైట్ నిద్రపోడని చెప్పేసి వాకింగ్కి వెళ్దాము అని చెప్పగానే నిద్ర లేచాడు.
దాలే.
ఇంకా ఈవినింగ్ టైంలో బయటికి వెళ్దామని అయితే స్టార్ట్ అయ్యాము. ఎక్కడికి వెళ్దామంటే ఐస్ క్రీమ్కి వెళ్దామని చెప్పాడు. ఇంకా అప్పటికి వర్షం కూడా స్టార్ట్ కాలేదు. అప్పుడు మాత్రం మంచిగా గొడుగు వేసుకున్నాడు. వర్షం పడుతున్నప్పుడు గొడుగు ఇస్తుంటే నేను వర్షంలోనే వెళ్తాను అని చెప్పేసి ఆల్మోస్ట్ నియర్ వచ్చేసాము. 1-2 అడుగులు వేస్తే షాప్ వచ్చేస్తుంది. ఇంకా ముందుకు వెళ్ళి ఇంకా షాప్లోకి వెళ్ళిపోయాడు వీక్షి. ఇది వచ్చేసి ఆర్గానిక్ ఐస్ క్రీమ్ షాపు. ఇది మారతహళ్లి బిర్యానీ జోన్ దగ్గరలో ఉంటుంది.
చెప్పాను.
ఇంకా మేము లోపలికి వచ్చిన తర్వాత వర్షం పెద్దగా అయింది. వీక్షి అయితే అక్క కోసం వెయిట్ చేస్తున్నాడు, వచ్చిన తర్వాతనే తింటానని చెప్పేసి. ఈరోజు ఏంటి అంటే వీక్షి ఐస్ క్రీము వేరే వాళ్ళకి షేర్ చేశాడు అంటే అది వండర్ అసలుకి. అండ్ నెక్స్ట్ అయితే చాట్ తిందామని చెప్పేసి అక్కడే పక్కనే ఒక షాప్ ఉంటుంది, అక్కడికి వచ్చాము. ఇది వచ్చేసి బేల్పూరి. ఇక్కడ కొంచెం డిఫరెంట్గా చేస్తారు, బట్ అక్కకి ఇది నచ్చిందనమాట. ఇంకా సో అక్క ఇది తీసుకుంది. వీక్షిత్ అయితే అది కారంగా ఉంది బట్ అదే తిన్నాడు. ఒక 2-3 స్పూన్స్ తినేసి ఇంకా వాటర్ తాగుతూనే ఉన్నాడు, కారంగా ఉంది అని చెప్పేసి. నెక్స్ట్ అయితే ఒకటి చాట్ తీసుకున్నాము. ఇక్కడ మెయిన్ ఏంటంటే ఏదైనా 40 రూపీసే. ఇక్కడైతే ఆలు అస్సలకి యూజ్ చేయరు. ఇంకా తర్వాత అయితే ఇంటికి వచ్చేసాం. ఇంక ఈవినింగ్ టైం అయితే వీక్షి ఆడుకుంటూ ఉన్నాడు.
వీక్షి చూపించు.
అది చాలా బాగుండే ప్రోమో, అందుకని వచ్చిన.
మన ప్రోమో డైరెక్ట్ గా డైరెక్టర్ దగ్గరికి వెళ్తుంది, అది మన రీచ్.
వ్లాగ్ అయితే ఇంతే అండి. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. అలానే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకైతే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you for your support.